ఇక మావోయిస్టుల శాంతి చర్చల ప్రతిపాదనను కేంద్రం స్వీకరించాలని జస్టిస్ చంద్రకుమార్ అన్నారు. మావోయిస్టులు నక్సలిజం లేకుండా రూపుమాపుతామని కేంద్రం చేసినటువంటి ప్రకటన మానవతా విలువలను కాలరాసే విధంగా ఉందన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశానికి ప్రొఫెసర్ haragopalతో సహా అనేక మంది మేధావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏ ప్రభుత్వానికి చంపేటువంటి హక్కు లేదని ప్రొఫెసర్ haragopal అన్నారు. శాంతిని నెలకొల్పడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించాలన్నారు. వెంటనే మావోయిస్టుల శాంతి చర్చల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని శాంతి చర్చల ద్వారా రాజ్యాంగ విలువలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు.
ఎప్పటి నుంచో ఇటు మావోయిస్టులకు అటు ప్రభుత్వానికి చెప్తా ఉన్నారు. మొట్టమొదలు మేము ఏం చెప్పామంటే, మీరు ఇద్దరు ఆయుధాలు వాడుకోవడం వల్ల అనేక మంది అమాయకులు చనిపోతున్నారు, ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి ప్రాణ నష్టాన్ని నివారించాలంటే చర్చలు ఒకటే మార్గం అని చెప్పాము. దానికి మావోయిస్టులు స్పందించి మేము చర్చలకు సిద్ధమే, మేము ఆయుధాలు వాడము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. దానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదు. దానివల్ల వరుసగా ఎన్కౌంటర్ జరిగి చాలామంది చనిపోవడం అనేది జరుగుతున్నది. అందులో అమాయకులు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మేమేం కోరుతున్నామంటే, హింసను మనం నివారించాలంటే, ప్రాణ నష్టాన్ని నివారించాలంటే కేంద్రం విఘ్నతతో ఆలోచించి దీన్ని ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా కాకుండా దీన్ని ఒక రాజకీయ కోణం నుంచి ఆలోచించి, వాళ్ళది ఒక పొలిటికల్ పార్టీ, వాళ్ళకు ఒక సిద్ధాంతం ఉన్నది, వాళ్ళకు ఆశయం కోసం పనిచేస్తున్నారు. వాళ్ళ విధానాలు సరైనయా సరైనయా కాదనేది వేరే విషయం. కానీ ఈ దేశంలో నిరుద్యోగం పోవాలని, ఆకలి బాధలు పోవాలని, రైతుల ఆత్మహత్యలు ఉండొద్దని, ఒక నూతన సమాజం రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. శాంతి చర్చల కమిటీ ఎప్పటి నుంచో ఇటు
శాంతి చర్చల ప్రక్రియ ప్రారంభమై దాదాపు ఆరు నెలలు అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఈ సంస్థ, ఈ శాంతి చర్చల డైలాగ్ కమిటీ ఏదైతుందో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూ వచ్చింది. మీరు శాంతి చర్చలకు సిద్ధం కావాలి, శాంతి చర్చల్ని మీరు జరపాలి, ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ నుంచి ఆ ప్రతిపాదన వచ్చింది కాబట్టి. ఏ రాజ్యమైనా శాంతిని కాపాడడంలో దానికి ప్రాధాన్యత ఉంటుంది, కానీ ఇట్లా మనుషులను చంపడంలో రాజ్యానికి విశ్వసనీయత కానీ సాధికారత కానీ రాదు. రాజ్యాంగం ప్రకారమైన, చట్టబద్ధ పాలన ప్రకారమైన మనిషి ప్రాణాలు తీసుకునే హక్కు, అధికారము రాజ్యానికి లేదు. రాజ్యాంగం ఎక్కడ కూడా మీరు ప్రాణాలు తీసుకోవచ్చు, అది కేవలము రాజ్యాంగం ప్రకారము న్యాయ వ్యవస్థ ఉరిశిక్ష విధించడం తప్పించి అన్ని రకాలైనటువంటి రాజ్యం చేసే ఈ హత్యలు ఏవైతున్నాయో అవన్నీ అవి రాజ్యాంగేతరం, రాజ్యాంగానికి అతీతంగా మనము ప్రవర్తించడం అవుతుంది. కనుక ఇవాళ శాంతి చర్చల ప్రతిపాదన ఏదైతే వచ్చిందో మేము ఈ కమిటీ తరఫున శాంతి చర్చలను సమర్థిస్తూ శాంతి చర్చలు జరపాలని. ఇది చేయడానికి ప్రధాన కారణం రెండు వర్గాల మధ్యన ఒక పోరాటం జరుగుతుంది, అది ఒక విపరీతమైన హింసకు.